Rohit Sharma.
Apart from Mumbai Indians, which I P L team would you like to captain?
I would say K K R.
K K R.
I P L twenty twenty ఫోర్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ని కాదని హార్దిక్ పాండ్యాను ప్రకటించడంతో మొదలైన వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా మ్యాచ్ జరుగుతున్న సమయంలో గ్రౌండ్లో ఫ్యాన్స్ పాండ్యాను ఘోరంగా తిడుతున్నారు. ఈ వివాదంలో తాజాగా మరో అంశం తెర మీదకొచ్చింది. ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ rohit sharma ఆ జట్టును వీడనున్నాడనే ప్రచారం జోరందుకుంది. ముంబై ఇండియన్స్ సారథ్య బాధ్యతల నుంచి తనను తప్పించడంపై rohit sharma తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ముంబై ఇండియన్స్ జట్టును వీడాలని rohit sharma నిర్ణయించుకున్నాడు. వచ్చే ఏడాది జరిగే మెగా వేలంలో అతను పాల్గొంటాడని ఆ జట్టుకు చెందిన ఒక ఆటగాడు మీడియాకు తెలిపాడు. ఐపీఎల్ నిబంధనల ప్రకారం వచ్చే ఏడాది మెగా వేలం జరగనుంది. మెగా ఆక్షన్ ప్రకారం ప్రతి జట్టు గరిష్టంగా నలుగురు ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఆటగాళ్ల అంగీకారంతోనే ఈ ఒప్పందం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముంబై ఇండియన్స్పై అసంతృప్తిగా ఉన్న rohit sharma kkr జట్టులో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నాడు. అవసరమైతే మిడ్ సీజన్ ట్రాన్స్ఫర్ విండో ద్వారా రోహిత్ శర్మను తీసుకునేందుకు kkr పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. ఈ నిబంధన ప్రకారం ఈ సీజన్లో ప్రతి జట్టు సగం మ్యాచ్లు ఆడిన తరువాత ఈ విండో ఓపెన్ అవుతుంది. ఇరు జట్లు పరస్పర అంగీకారంతో ఆటగాళ్లను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కుదిరితే ఈ ఆప్షన్ ద్వారా రోహిత్ శర్మను జట్టులోకి తీసుకోవాలని kkr భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా కుదరకపోతే వచ్చే ఏడాది మెగా ఆక్షన్లో rohit sharma కోసం kkr ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టనుంది. అంతకుముందు పికప్ ఆప్షన్ కింద రోహిత్ శర్మను తీసుకునే అవకాశం ఉంటే నేరుగా తీసుకోనుంది. లేదంటే వేలంలో భారీ ధర వెచ్చించనుంది. rohit sharma సైతం గతంలో ఓ ఇంటర్వ్యూలో ముంబై ఇండియన్స్ తర్వాత ఏ ఫ్రాంచైజీకి ఆడాలనుకుంటే అది kkr మాత్రమేనని వెల్లడించాడు. ఈ క్రమంలో rohit sharma kkr జట్టులో చేరతాడని అతని ఫ్యాన్స్ జోస్యం చెప్పారు. kkr టీం గురించి rohit sharma చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తున్నారు. గౌతమ్ గంభీర్ గైడెన్స్, rohit sharma కెప్టెన్సీలో kkr దుమ్ము రేపుతుందని జోస్యం చెప్తున్నారు. ఒకవేళ రోహిత్ శర్మకు ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ బాధ్యతలు తిరిగిచ్చినా, లేదంటే అతన్ని ముంబై ఓనర్స్ కాంప్రమైజ్ చేసినా హిట్ మ్యాన్ ముంబై జట్టులోనే కొనసాగుతాడు. ముంబై ఓనర్స్కు వ్యతిరేకంగా రోహిత్ వెళ్లలేడు. ఇక ఐదు టైటిల్ అందించిన రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు సారథ్య బాధ్యతలు ఇవ్వడాన్ని ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ క్రమంలోనే ప్రతి మ్యాచ్లో హార్దిక్ పాండ్యాను గేల్ చేస్తున్నారు. మరోవైపు కెప్టెన్సీ మార్పు కారణంగా ముంబై ఇండియన్స్ రెండు గ్రూపులుగా విడిపోయినట్లు తెలుస్తోంది. rohit sharma, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ మధ్వాల్, తిలక్ వర్మ ఒక గ్రూపుగా, హార్దిక్ పాండ్యా, ఇషాన్ కిషన్లతో పాటు ఇతర ఆటగాళ్లు మరో గ్రూపుగా విడిపోయినట్లు నేషనల్ మీడియాలో వరుస కథనాలు వస్తున్నాయి. ఈ వార్తలకు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ముగింపు పలకాల్సిన అవసరం ఉంది. ఆ జట్టు వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది.